అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి upcoming review super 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 twist రాబోతుంది. మరి రామరాజుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద, అసలు ఏం జరిగింది? నర్మదా తీసుకున్న నిర్ణయం ఏమిటి? మరి ఏదైనా నర్మదా మరి తెలివిగానే ప్లాన్ చేస్తుంది కదా. తను తీసుకున్న నిర్ణయం కరెక్టే అన్నవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ధీరజ్ కోసం కన్నీరు పెట్టుకున్న ప్రేమ, మరి ధీరజ్కి ఏమైంది? ప్రేమ ధీరజ్కి ఎలాంటి ట్రీట్మెంట్ చేసింది అన్నది కూడా ఖచ్చితంగా మరి మీకు ఇష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ధీరజ్కి మరి ధీరజ్ మీద ప్రేమకి ఎలాంటి ప్రేమ పుట్టబోతుంది అని మరి ప్రతిరోజు ఒక అగ్ని పరీక్షలాగా ఫీల్ అవుతున్న ప్రేమకి ఈరోజు మరి ధీరజ్ దగ్గర తన ప్రేమ చెప్పేసిందా? చెప్పేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి మార్నింగ్ మార్నింగే నర్మద తన శాలరీ తీసుకుని కౌంట్ చేసుకుంటూ ఉంటుంది. అయినా నా డబ్బులు నేనేం ఖర్చు పెడతాను, అన్నీ బ్యాంక్లో వేసుకోవాల్సిందే కదా, మామయ్య గారు ఏమీ తీసుకోరు, ఆడ కోడళ్ళ డబ్బులు సంపాదన ఆయనకు అవసరం లేదంటున్నారు. కాబట్టి ప్రతి నెల వచ్చిన డబ్బులు బ్యాంక్లో వేసుకోవటమే. ఈ నెల వచ్చిన జీతం కూడా బ్యాంక్లోనే పడుతుంది. ఒకసారి బ్యాంక్లో బ్యాలెన్స్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం అని చెప్పి నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసి మరి ఓపెన్ చేస్తూ ఉంటే అప్పుడే తనకి ఇంకా అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఆ అడ్వర్టైజ్మెంట్లో మరి స్టడీస్ కోసం, గవర్నమెంట్ జాబ్ కోసం నోటిఫికేషన్స్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా దాంట్లో డేట్స్, ఏ ఏ బుక్స్ యూస్ చేస్తే మంచి మార్క్స్ స్కోరింగ్ వస్తుంది అన్న అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అప్పుడు సడన్గా తన నెట్ బ్యాంకింగ్ బ్యాలెన్స్ ఆపి ఆ అడ్వర్టైజ్మెంట్స్ చూస్తుంది. అవును, మా సాగర్ ఎగ్జామ్ రాస్తానంటున్నాడు కదా అనేసి ఊరుకుంటే సరిపోతుందా? దాని వెనకాల ఎంత గ్రౌండ్ వర్క్ ఉంటుంది, అదేం చేయకుండా పొద్దునే లేచి వెళ్ళిపోతాడు ఆ రైస్ మిల్కి. ఇక దాంట్లోకి వెళితే అది వేరే ప్రపంచం. ఆ ప్రపంచం నుంచి బయటకే రాలేడు. ఇంకా బుక్స్ ఎప్పుడు కొనుక్కుంటాడు, ఎప్పుడు చదువుకుంటాడు, ఎప్పుడు తను ఇవన్నీ చేస్తాడు? వాడు అన్నాడు కాబట్టి వాడి మాట నిలబెట్టుకోవటం కోసం నేను చాలా గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏమేమి యూజ్ అవుతాయో అవన్నీ కూడా జాగ్రత్తగా పేపర్ తీసుకుని రాసుకుంటూ ఉంటుంది. ఇంకా రాసుకుంటూ ఒక్కసారిగా తనకి అనిపిస్తుంది, నిజంగా సాగర్కి ఏ జాబ్ సెట్ అవుతుంది గవర్నమెంట్ జాబ్లో అని చెప్పేసి ఒక్కొక్కటి ఊహించుకుంటూ ఉంటుంది. అవును, నా కల నెరవేరాలి అంటే నిజంగానే సాగర్ ఆ ఉద్యోగం వస్తే ఈ ఇంటికి అన్నిటికీ గౌరవంగానే ఉంటుంది. కానీ ఇప్పుడే ఇప్పుడే అనుకోకూడదు. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే అబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉన్న బుక్స్ కొనుక్కోవాలి కాబట్టి ఇవైతే ఈ బుక్స్ అయితే కరెక్ట్గా యాప్ట్ అవుతాయి అని చెప్పేసి ఇవాళ త్వరగా ఆఫీస్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు బుక్ స్టాల్కి వెళ్ళి కొని తీసుకురావాలి, సాగర్కి సర్ప్రైజ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ మొత్తం రాసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి ఒక చోట కూర్చుని ముసుగేసుకుని ఓ ఇదైపోతూ ఉంటుంది. తనని తనను కాపాడుకోవాలంటే అర్జెంటుగా ఇంట్లో ఏదో ఒక గొడవ జరిగితే తనని ఈ గొడవ నుంచి తప్పించినట్టు అవుతుంది. అనవసరంగా వెళ్ళి వెళ్ళి పోయి పోయి అమ్మవాళ్ళు ఆ ధీరజ్ కంట్లోనే పడాలా? ఆ ధీరజ్ మంచివాడు అయిపోయాడు కాబట్టి సరిపోయింది. లేదంటే నాలాంటి బుద్ధున్నదైతే వెంటనే ఇప్పుడే మామయ్య గారికి చెప్పి ఇంట్లో రచ్చ రచ్చ చేసి నన్ను బయటకు గెంటించేలా చేసేవాడు. కానీ ఒక మంచి పని చేశాడు తను చెప్పకుండా. కానీ ఎన్నాళ్ళు దాగుతుంది? ఏదో ఒకరోజు అమ్మ వాళ్ళు చేసే వ్యాపారం మామయ్య గారి దాకా చేరిపోతే ఏంటి పరిస్థితి? అమ్మ వాళ్ళకి దండం పెట్టి చెప్తున్నాను, మీరు ఆ వ్యాపారం మానేసి కొంతకాలం ఎక్కడన్నా బతకండమ్మా అంటుంటే వినిపించుకోవటం లేదు. నాకేమో ఇలా మోసం చేసి పెళ్లి చేసింది. అమ్మేమో ఆ యథా యథాస్థితిగా ఆ వ్యాపారం ఆ హమాలి బస్తీలో చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆయనకు కానీ మామయ్య గారికి కానీ అత్తయ్య గారికి కానీ తెలిసిపోతే, అసలు ముఖ్యంగా నర్మదాకి ప్రేమకి తెలిసిపోతే నాకు గౌరవం ఉంటుందా? నన్ను ఒక ఆట ఆడుకోరు. అయినా అమ్మ దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి అమ్మతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎలాగోలాగా ఈరోజు అమ్మ దగ్గరికి వెళ్ళాలని చెప్పి డిసైడ్ అవుతుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే వేదవతి తిరుపతి ఇద్దరు వచ్చి కూర్చుంటారు. కూర్చోగానే ఇంకా అక్క ఏంటక్క అలా ఆలోచిస్తున్నావు, ఏమైంది మళ్ళా బావగారు అనంగానే, అవునరా మీ బావగారు రాను రాను ఇంట్లో పరిస్థితులకి ఆయన ఒక విలన్లాగా తయారైపోతున్నారు. పిల్లల మీద కోడళ్ళ మీద ఆయన ఎందుకో ఒక రకమైన కోపాన్ని పెంచుకుంటున్నారు. అది కూడాను వీళ్ళు చేసే పనులు కూడా అలాగే ఉన్నాయిరా అనగానే, ఏంటక్క ఏం చేశారు, వాళ్ళ పనులు బాగాలేదంటావేంటి, ఎవరి పనులు వాళ్ళు బాధ్యతగా చేసుకుంటున్నారు కదక్క, బావకి రోజు రోజుకి చాదస్తం పెరిగిపోతుంది. ఇంకా ఐదు సంవత్సరాల పిల్లాడిలాగా చెప్పాలి చెప్పులేసుకుని వెళ్ళాలి అంటే ఎలా కుదురుతుందక్క, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఒక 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 పని చేయడానికి అటు ఇటు అవుతుంది. టైంకే రావాలి, టైంకే తినాలి, ఏం చెప్పినట్టే ఉండాలంటే ఎలా కుదురుతుందక్క? ఆయన వయసులో ఉన్నప్పుడు ఆయన జీవితాన్ని ఒకసారి ఆలోచించుకోమని చెప్పు. ఆయన ఏం పనులు చేయకుండా అలాగే వచ్చేసాడా? నువ్వు చెప్పింది నిజమేరా, కానీ ఆయన అనుకున్నది కూడా ప్రేమ కోసమే కదరా. కొడుకులంటే ఆయనకి అంతులేని ప్రేమ. ఆ ప్రేమ వలన చిన్నోడు ఆయన మాట వినట్లేదని ఆయనకి ఎంత గుండె పాపం బాధతో తలమునకలైపోతున్నారో తెలుసా తిరు తిరుపతి అనగానే, అవునక్క ప్రతి కన్నతండ్రికి ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉండదని నేను అనటం లేదు. కానీ మనం ఒకటి ఆలోచించాలి, ధీరజు ఇన్నాళ్ళలాగా లేడు, చాలా బాధ్యతగా ఉంటున్నాడు. వాడు చాలా మారిపోయాడక్క. అసలు వాడిని చూస్తుంటే ముచ్చటేస్తుందనుకో, అసలు నిజంగా వీడేనా ఇలా మారిపోయాడా అని చెప్పి అనిపిస్తుంది. అసలు వాడి మొహం చూద్దామంటే కూడా కనిపించట్లేదక్క. ఆడంతగా కష్టపడుతున్నాడు. ఆ కష్టాన్ని మనం అర్థం చేసుకోవాలి, అంతే తప్ప వీడు బయటికి వెళ్ళిపోయి వాడి సొంత పెత్తనాల కోసం ఏదో జల్సాగా ఫ్రెండ్లతో అక్కడికి పబ్బులకి డ్యాన్సులు వేసుకోవడానికి వెళ్ళట్లేదు కదక్క. బావగారు మారిపోవాలి, అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా ధీరజ్ని అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి వెంటనే నిజమేరా, నువ్వు చెప్పింది నిజమే, వాడు చాలా కష్టపడుతున్నాడు, వాడి కష్టాన్ని నేను కూడా చూడలేకపోతున్నారా తమ్ముడు అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదు, కష్టపడిన ప్రతి మనిషి పైకి వచ్చారే తప్ప కష్టే ఫలి అన్నారు, అంతే తప్ప ధీరజ్కి ఏ మాత్రం ఏం ఇబ్బంది ఉండదక్క, వాడి కోసం మీరేం కంగారు పెట్టుకోకండి, బావగారికి నువ్వే చెప్పాలక్క అని చెప్పేసి అంటాడు. సరేలేరా అలసిపోయాను అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళిపోతుంది మరి వేదవతి. ఇంకప్పుడే అక్కడ ఎక్కడ గిన్నెలు అక్కడే పెట్టుంటాయి, ఏవి సర్ది లేకుండా ఉంటాయి. అమ్మ వల్లి, అమ్మ వల్లి అనుకుంటూ వల్లి దగ్గరికి వెళ్తుంది. వల్లి వెంటనే ఏంటత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏం వంటలు ప్రా మొదలుపెట్టినట్టున్నావు, ఏంటి అలా ఉన్నావేంటి అనగానే, ఏం లేదత్తయ్య, ఒకసారి నేను మమ్మ దగ్గరికి వెళ్ళొస్తాను. మీ అమ్మ దగ్గరకా? చందు వచ్చిన తర్వాత చందు నువ్వు కలిసి వెళ్ళండమ్మా, ఒక్కదానివేం వెళ్తావు, పోనీ నేను తోడు రమ్మంటావా, వెళ్ళి రావాలా అని చెప్పి అనగానే, హస్ బాబోయ్ అత్తయ్య గారు తోడొస్తారా, లేదంటే ఆయన వెంట పెట్టుకుని వెళ్ళాలా, ఏం చెప్తుంది, ఇంకేమన్నా ఉందా, మా ఇల్లుకి వీళ్ళెవ్వరు చూడకూడదని నేనేదో దొంగసాటుగా వెళ్ళొచ్చేస్తుంటే అత్తయ్య గారింటి ఇంత బాంబు పేల్చారు అని చెప్పి అనుకుంటూ, అస్ బాబోయ్ అత్తయ్య గారు ఆయనకి ఎందుకండి ఇబ్బంది పెట్టడం, ఆయన పొద్దున వెళ్ళి రాత్రికి వస్తారు, అప్పుడు తీసుకెళ్ళమంటే ఆయన కోపగించుకోరు, ఆయన వెళ్ళొచ్చే లోపల నేను ఇంటికి వెళ్ళొచ్చేస్తాను కదా అని చెప్పి అనగానే, అదేంటమ్మా వల్లి అలా ఒంటరిగా వెళ్తే బాగుండదు కదమ్మా, ఆలోచించు అనగానే, ఏంటత్తయ్య ఒంటరిగా వెళ్తే ఎందుకు బాగోదు? నర్మద ఉద్యోగం చేసుకోవట్లేదా? ఒంటరిగా వెళ్ళి నేను మా పుట్టింటోళ్ళ ఇంటికి వెళ్తే తప్పు వచ్చేసిందా అని చెప్పి అంటుంది. అలా అంటావా, అయితే వెళ్తావా అని చెప్పి అమాయకంగా అడుగుతుంది వేదవతి. ఈవిడ ఏం చెప్తే అది నమ్మేసే బాపతి. పాపం మా అత్తయ్య మంచిదే, కానీ ఆ ప్రేమ నర్మదే అత్తయ్యని సెడగొట్టేస్తున్నారు పూర్తిగా అని చెప్పి అనుకుంటూ, సరే అత్తయ్య నేను వెళ్ళొచ్చేస్తాను, సాయంత్రం కల్లా వచ్చేస్తాను అత్తయ్య అని చెప్పేసి, సరే అమ్మా వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే మరి సరదా అనేది ఉండదు. ఎందుకంటే ఈ భుజాన ఓ పెద్ద సమస్య, ఆ భుజాన ఓ పెద్ద సమస్య, మధ్యలో వాళ్ళమ్మ అస్సలు మాట వినదు. ఇంకా అందుకని ఏదో రకంగా దిగులుగా ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా వేదవతికి మరి ప్రేమ ధీరజ్ మీద ఒక కన్నేసి ఉంటుంది. అయినా ఇప్పటికే ఆయనకు చెప్పకుండా ఉద్యోగంలో చేరినందుకు చిన్నోడి మీద రుసరుసలాడిపోతున్నారు. ఇంకా వాడు చేసిందే ఒక తప్పు అనుకుంటే ప్రేమ ప్రేమ కూడా ఒక్కోసారి తెలిసి తెలియక మళ్ళా ఏదో ఒక కొత్త ఉద్యోగమనో లేదంటే వాడికి సహాయం చేస్తాననో మళ్ళా ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటుంది. ముఖ్యంగా ప్రేమతోనే మాట్లాడాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా ప్రేమ అక్కడికి వస్తుంది. అత్తయ్య మీరేంటి వంటింట్లో, మీకు కాఫీ కావాలా, నేను కలిపి ఇవ్వమంటారా అని చెప్పి అంటుంది. అబ్బే ఏం వద్దులేవే, నీకేం వచ్చు, నువ్వు చిన్నపిల్లవి, అసలు ఆ ఇంట్లో నువ్వు ఎంత గాజుబొమ్మలా పెరిగావో నాకు తెలుసు, నా పుట్టింట్లో నన్నెంత గాజుబొమ్మలా చూసుకున్నారో నాకు తెలుసు, నా తరంలో నన్ను, నీ తరంలో నువ్వు నువ్వు ఎంతో అల్లారు ముద్దుగా పెరగాల్సిన నిన్ను నా ఇంటి కోడలుగా చేసుకుని నిన్ను నేను కష్టపడుతున్నానేమో అని చెప్పి ఫీలింగ్ వస్తుంది ప్రేమ అని చెప్పి మనసులోనే అనుకుని, ప్రేమ నీతో మాట్లాడాలమ్మా అని చెప్పి అంటుంది. చెప్పండి అత్తయ్య ఏం మాట్లాడాలి అనగానే, ఏం లేదు, నువ్వు నాకు నేను చెప్పిన తర్వాత అస్సలు కాదనకూడదు అని చెప్పి అంటుంది. చెప్పండి అత్తయ్య ఏంటో చెప్తే కదా నేను కాదంటానో అవునంటానో తెలుస్తుంది. అది కాదే, నా మాట వినవే అని చెప్పానంగానే, అత్త నువ్వంటే నాకు చాలా గౌరవం, ఎందుకంటే ధీరజ్తో నా పెళ్ళి అయ్యే విషయంలో ముఖ్యంగా నువ్వు నర్మదక్క ఇద్దరు ధీరజ్ని అలా మార్చారన్న విషయం నాకు మొన్ననే తెలిసింది. తెలిసినప్పటి నుంచి నీ మీద అభిమానం గౌరవం రెట్టింపు అయింది అని చెప్పేసి అంటుంది. అనగానే సరేలేవే, గౌరవం అన్నీ పక్కన పెట్టి నువ్వు మాత్రం నాకు చెప్పకుండా మళ్ళా ఏ ట్యూషన్లని లేకపోతే ఏ డ్యాన్స్ క్లాసులని చెప్పి తెలియకుండా బయటకెళ్ళి ఉద్యోగాలు చేసి ఆయన అనుకున్నట్టుగా ఆయన పరువుకి భంగం కలిగించేలాగా ఏ పని చెయ్యొద్దు, చెయ్యనని కూడా నాకు మాట ఇవ్వవే అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా అమ్మో, అత్త అడిగినట్టు నేను మాట ఇచ్చేస్తే ధీరజ్కి నేను ఎలా సహాయం చేయగలుగుతాను? ఇంకెప్పుడు కూడా ఏ ఉద్యోగం చేయడానికి అవ్వదు. మరి నా ఎంబీఏకి చెయ్యాలంటే బోలెడన్ని డబ్బులు అవసరం అవుతాయి. అవన్నీ ధీరజ్ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? అత్తయ్య ఇలాంటి మాట అడుగుతుంది, ప్రామిస్ చేసేస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనుకుంటూ సైలెంట్గా ఉంటుంది. ఏ ప్రేమ మాట్లాడవేంటే, ఈ అత్తయ్యకి మాట ఇవ్వడానికి నీ మనసు రావటం లేదా? చూడమ్మా, కొన్ని మన ఆశలు ఆశయాలు కూడా మన అత్తవారి కోసం ఏదన్నా త్యాగం చేయాలన్నా ఏం చేయాలన్నా మన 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 వాళ్ళ కోసం చెయ్యాలమ్మా. నువ్వు ఎక్కడికి ఏ పనికి వెళ్ళనని నాకు మాట ఇవ్వవే అని చెప్పేసి అనగానే ఇంకా ఒక్కసారిగా పాపం చలించిపోతుంది ప్రేమ. అత్తయ్య కోసం, ఈ కుటు అత్తగారి కుటుంబం కోసం తను తను చదివినా చదవకపోయినా ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి మరి చేతిలో చెయ్యేసి ప్రామిస్ చేస్తుంది. చాలా మంచి పని చేసేవే ప్రేమ అని చెప్పి ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటుంది. ఇద్దరు చాలా నవ్వుతూ ఆనందంగానే ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా సాయంత్రం అవుతుంది. ఇంకా సాయంత్రం అవటం ఆలస్యం నర్మదా ఆఫీస్ నుంచి బయటికి వస్తుంది. ఇంకా బయటికి రాగానే మొత్తం బుక్స్ బుక్ సెంటర్స్ యొక్క అడ్రస్లన్నీ వెరిఫై చేసుకుని అక్కడికి మొత్తానికి ఆ స్టాల్కి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా రైస్ మిల్లులో మరి రామరాజు ఒక్కొక్కటి డెలివరీలు బోల్డ్ అని రైస్ మిల్స్ ఆర్డర్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఆర్డర్లన్నీ డెలివరీలు చేయాల్సి ఉంటుంది. ఇంకా అప్పుడే సాగరు డెలివరీల కోసం అవన్నీ కూడా అడ్రస్లు అవి రాసుకుంటూ తిరుపతితో, మావయ్య ఈ అడ్రస్ రేపు ఇవ్వచ్చా, ఇది రేపు ఇవ్వచ్చా అనుకుంటూ ఎలాగోలాగా ఈరోజు నర్మదని బయటకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే నెలాఖరు అయిపోయింది. తనకి నెలకొకసారి బయటకు తీసుకెళ్తానని మాట ఇచ్చాను. తన మాట ప్రకారం పాపం తను కూడా పొద్దున వెళ్ళి సాయంత్రం వస్తుంది. తనకి ఎంటర్టైన్మెంట్ కావాలి కదా. నేనంటే నాన్న రైస్ మిల్లులో నాన్నకి తప్పనిసరిగా సెలవులు లేకుండా పనిచేస్తాను. కానీ తనని ఎవరు అర్థం చేసుకుంటారు? వాళ్ళ నాన్న కూడా అర్థం చేసుకోలేదు అని చెప్పి అనుకుంటూ మావయ్య ఇవన్నీ ఇవాళ డెలివరీలు ఇవ్వాలంటావా అని చెప్పి అనగానే, ఏంట్రా అల్లుడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వాళ్ళు కొత్తగా అడుగుతావేంటి? ఏ రోజు ఆ రోజు ఇవ్వకపోతే వాళ్ళు క్యాన్సిల్ చేసుకుని మన రైస్ మిల్ ఏమైనా ముద్దురా, బోల్డన్నున్నాయి, వాళ్ళకి వెళ్ళిపోతాయి ఆర్డర్లు, ఆ తర్వాత మీ నాన్నకు తెలిసిపోతుంది, కొంపలు అంటుకుపోతాయి, నోరు మూసుకుని ఇవన్నీ వాళ్ళు డెలివరీలు చేయి అని చెప్పేసి అంటాడు. అది కాదు మావయ్య అనగానే, ఏది కాదురా, ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న రండంకా సరిపోవట్లేదా ఆ చిన్నోడి వలన, మళ్ళీ నువ్వు కొత్తగా మొదలు పెట్టావా, మర్యాదగా ఇవాళ చేసేసి వెళ్ళు అని చెప్పేసి అనగానే సరే మావయ్య అని చెప్పి పాపం ఇంకా బయటకు వెళ్ళాలనే ఆలోచనని పక్కన పెట్టేసి, అందుకే పాపం నర్మదా వాళ్ళ నాన్న అన్నని మాటలన్నారు. ఎందుకంటే ఇక్కడ నేను ఓనర్లాగా లేను, పనోడ్లాగే ఉన్నాను. నాకు ఒక ఆలోచన వచ్చినా అది చేయడానికి కుదరదు. ఇందులోకి వచ్చిన తర్వాత ఈ మహాసముద్రంలోకి మళ్ళా కాలు తీసి కాలు కదపడానికి ఉండటం లేదు. ఏంటో నా జీవితం అని చెప్పేసి అనుకుంటూ, నాకంటే చిన్నోడే బెటరు, వాడు చేస్తానన్న పని చేస్తున్నాడు, చేయనన్న పని కుండ బద్దలుకొట్టి చెప్పేశాడు. వాళ్ళలాగా నేను మారలేకపోతున్నాను, మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకుని చేయాల్సి వస్తుంది అని చెప్పి అనుకుంటూ మరి డెలివరీలకి వెళ్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద బుక్ స్టాల్లో చాలా బుక్స్ని వెరిఫై చేస్తూ ఉంటుంది. వాళ్ళని అందరినీ అడుగుతుంది, ఇప్పుడున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏ బుక్స్ బాగుంటాయో అవన్నీ తెలుసుకుంటుంది. తెలుసుకుని ఇంకా వన్ బై వన్ చూసి తన దగ్గర ఉన్న మనీతో కొంచెం ఒక టూ త్రీ బుక్స్ పర్చేజ్ చేస్తుంది. ఇవి ముందు ప్రిపేర్ అయితే అప్పుడు సాగర్కి ఇంకా దీని తర్వాత నెక్స్ట్ లెవెల్ బుక్స్ కూడా తీసుకోవచ్చు. ఏదేమైనా వాడిని బాగా రుద్ది రుద్ది ఒక షార్ప్గా తయారు చేయాలి. వాడు నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయాలి. నేను ఏదైతే కలగంటున్నానో ఆ ఉద్యోగం తప్పకుండా సాధించాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి మేడం గారు ఈ బుక్స్ ఎవరి కోసం అనగానే, ఏ ఎందుకలా అడుగుతున్నారు అనగానే, అంటే ఏదో మీకు బాగా ప్రేమగా ఆప్యాయంగా ఉన్న వాళ్ళ కోసం తీసుకెళ్తున్నట్టున్నారు, ఎవరి కోసం ఏంటండి అనగానే, ఎవరి కోసం నేను ఎందుకు తీసుకెళ్తాను, నా హస్బెండ్ కోసం తీసుకెళ్తున్నాను. హస్బెండ్ కోసమా అని చెప్పి షాక్ అవుతాడు. ఎందుకట్లా షాక్ అవుతున్నారు మా హస్బెండ్ కోసం అంటే, అంటే ఎప్పుడు కూడా హస్బెండ్స్ వైఫ్స్ కోసం కొంటూ ఉంటారు, మా షాప్కి వస్తూ ఉంటారు, మీరు రివర్స్లో మీ హస్బెండ్ కోసం మీరు కొంటున్నారు అనగానే, చూడండి కాలం మారిపోయింది, హస్బెండ్ కోసం భార్య కోసం భర్త కొనాలన్న రూల్ ఎక్కడా లేదే, తను కూడా కష్టపడుతున్నారు, నేను కష్టపడుతున్నాను, తన కోసం తీసుకుంటే తప్పేంటి, కొత్తగా మాట్లాడుతున్నారు, సరే బిల్ చేయండి ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ఇంకా కంగారు పెడుతుంది వాళ్ళని. ఇంకా బిల్ చేసి మరి బుక్స్ని రాసిచ్చి, ఇదిగోండి మీరు అడిగిన బుక్స్ మళ్ళీ నెక్స్ట్ వీక్లో వస్తాయి, అప్పుడు తీసుకెళ్ళండి మేడం అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి ఆ బుక్స్ తీసుకుని ఇంకా బయలుదేరుతుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, చూడమ్మడో ఈ ఇడ్లీ తినవే, మీ నాన్న మంచి చట్నీతో చేశాడు, తినమ్మడో. మీ అత్తారింట్లో బోల్డని వండి పెడతారు, అది మాకు తెలుసు. కానీ పుట్టింటికి వచ్చాక గ్లాసు మంచినీళ్ళు తాగినా ఆ తృప్తి వేరుగా ఉంటుందమ్మడు. అవునమ్మా, అందరికీ అలాగే ఉంటుంది, నాకు మాత్రం అలా ఉండదు. నాకు మురికి కోపంలో వచ్చి వచ్చే ప్రాణం పోయే ప్రాణంలాగా అవుతుంది. ఏంటే అమ్మడు అలా అంటావు? నిన్ను చూస్తే నాకు ఎంత సంతోషం వేసిందో తెలుసా? అవునమ్మా, సంతోషం బాగా వేస్తుంది. ఎందుకంటే మరి నీ కూతుర్ని బాగా ఉన్న వాళ్ళ ఇంట్లో ఇచ్చావు కదా. ఇవ్వడం కానీ సంపడం కాదు, సంకలు గుద్దుకోవడం కాదు, అది అక్కడ మనశ్శాంతిగా ఉందా లేదా అన్నది ఆలోచించాలా అని చెప్పేసి అంటుంది. నీకు వచ్చిన త నీకు వచ్చిన సమస్య ఏంటో చెప్పమ్మడు అని చెప్పేసి అనగానే, అదేంటి అమ్మా అలా అంటావు నువ్వు చెప్పి? అమ్మో నాకు ఆయన లేకపోతే నేను ఉండలేనమ్మా. ఆయన మీద నాకు బోల్డంత ప్రేమే. ఆయనకి మన మోసాలు తెలిసిపోతే ఎప్పుడు గెంటేస్తారని రాత్రిపూట నిద్ర పట్టడం లేదే అని చెప్పేసి అంటుంది. చూడమ్మడు, మనం చేసాము అంటే అవి పకడ్బందీగా ఉంటాయి. నువ్వు ఎలా అనుకుంటావు తెలిసిపోతుందని? ఈ అమ్ముంది నీకు భరోసాగా, నువ్వు మరిసిపో అయ్యి అనగానే, ఇప్పుడు నీ నగలు కూడా బ్యాంకుకి వెళ్ళిపోయాయి కాబట్టి అవి ఏదో రకంగా ఆ డూప్లికేట్ నగల్ని మనం గోల్డ్ నగలు చేసుకోవాలి. చేసుకోవాలంటే అటుకో ప్లాన్ ఉంది, చెప్తాను విను అని చెప్పేసి ఇంకా వల్లీకి సీక్రెట్గా ప్లాన్ చెప్తుంది. హస్ బాబాయ్ హస్ బాబాయ్ భలే చెప్పావమ్మా, అలా చేయమంటావా? అలా చేస్తే మన నగలు బంగారం అయిపోతాయా? ఎందుకు అయిపోవు, ఖచ్చితంగా అయిపోతాయి. ఇది ఇప్పుడే కాదు, నేను చెప్పినప్పుడు చెయ్యి అని చెప్పేసి అంటుంది. ఇంకా అటొచ్చి ఇటొచ్చి మీ తోటి కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతోటి కత్తులు కడుపులో పెట్టుకుని బయటికి ప్రేమ ఒలికించు, సొంత సెల్లిలాగా ఫీల్ అవ్వు, వాళ్ళు వాళ్ళ గుట్లు లోట్లు పాట్లు అన్నీ తెలుసుకో. అప్పుడే కదా వాళ్ళు తెలుసుకుంటేనే నువ్వు బలవంతురాలు అవుతావు. ఏటే అమ్మడు నీకు ఎంత చెప్పాలే, నిన్న మొన్న ఆ అమ్మాయి చిన్నది కదా, ఆ ప్రేమ ఎదిరించి వాడు తాళి కట్టేస్తే ఇంట్లో ఉండట్లేదా? అదే అమ్మడు తెలుసుకొని బతుకు అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా అనుకుంటూ, అమ్మో మీ అల్లుడు వచ్చేస్తాడమ్మా వెళ్తాను అని చెప్పేసి ఇంకా సంతోషంతోనే బయలుదేరిపోతుంది వల్లి. ఇంకా రావడం రావడంతో వంటింట్లోకి వెళ్ళి ఇంకా తన బెడ్రూమ్లో నుంచి ఇల్లంతా సై సైలెంట్గా ఉంటుంది. ఎవరు ఉండకపోయేసరికి ఇంకా ఈ పూటైనా వంట చేయాలా అని చెప్పేసి అనుకునే లోపల నర్మద బ్యాగ్ తీసుకుని దొంగచాటుగా అటు ఇటు అటు ఇటు చూసుకుంటూ వస్తుంది. ఎందుకంటే తన బుక్స్ కొనింది కదా, ఆ బుక్స్ని చూసిన తర్వాత ఎవరైనా విషయం బండారం బయటపడిపోతే మళ్ళా సాగర్ చదవడానికి ఉండదు కాబట్టి రహస్యంగా తీసుకెళ్ళి బుక్స్ దాచేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఆ సమయంలో వల్లి ఏదో బ్యాగ్లో తీసుకొచ్చిందని చెప్పి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి తనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇంకా ఆ ఇబ్బంది చాలా కోపంగా తెప్పిస్తుంది నర్మదకి. అసలు అసలు పర్సనల్ చూడకూడదని కూడా ధ్యాస లేదు, కొంచెం కూడా బుద్ధి లేదు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి బావగారు వస్తున్నారని చెప్పి తప్పించుకుని గబాని లోపలికి వెళ్ళిపోతుంది నర్మద. వెళ్ళిపోయిన తర్వాత అమ్మయ్య బుక్స్ ఎవరు కనబడకుండా తీసుకొచ్చాను అని చెప్పి ఆ బుక్స్ని ఓపెన్ చేసి సాగర్ని పిలిచి ఇంకా సాగర్తో మాట్లాడుతూ ఉంటుంది. సాగరు, అమ్మో ఈ బుక్స్ అన్నీ చదవాలా నర్మదా? గవర్నమెంట్ జాబ్ రావాలంటే మాటలు కాదు, ఊ అంటే ఆ వచ్చేస్తుందా? చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, ఇవన్నీ నేను నీకు నేర్పిస్తాను, నువ్వు చదువుకుని ఆ ఎగ్జామ్ పాస్ అయితే కానీ ఇంకొక ఎగ్జామ్ రాయడానికి ఉండదు, ఏమంటావు? నర్మదా ఇవన్నీ నాకు ఎక్కవే. అదేంటి సాగర్, నువ్వే కదా గవర్నమెంట్ జాబ్ కొడతానని చెప్పావు, మరి ఇంకేంటి అనగానే నువ్వు చెయ్యను చెయ్యలేను అన్న మాటలు రావద్దు, నేను దగ్గరుండి నేను చదివిస్తాను కదా చదువు అని చెప్పేసి ఇంకా బుక్ తీసి చదివిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అప్పుడే విండోలోంచి కావాలని ఏదో నర్మద బ్యాగ్ తీసుకెళ్ళింది. ఏం తీసుకెళ్ళిందని చెప్పి చూద్దామని తొంగి చూస్తుంది. వెంటనే గట్టి గట్టిగా సాగర్ చదువుకుంటూ ఉంటాడు. ఇంకా అదంతా విని అస్ బాబోయ్ అస్ బాబోయ్, నర్మదా మామయ్య గారికి పెద్ద శాఖే ఇవ్వబోతుంది, సాగర్ని చదివించి గవర్నమెంట్ జాబ్ తెప్పించేసి ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోదామని చూస్తుంది. అయితే మామయ్య గారికి ఈ విషయం చెప్పాలా, చెప్తే ఎట్టి పరిస్థితుల్లో సాగర్ని చదవనివ్వకుండా చేస్తారు, అదే అదే పని చేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఏదో రకంగా ఈ విషయం మామయ్య గారికి చెప్పేయాలా అని చెప్పేసి అనుకుంటుంది. మరి నర్మద తన భర్తని బాగా చదివించుకుని మరి మంచి గవర్నమెంట్ జాబ్ కొట్టి తను తన వాళ్ళ నాన్న కోరిక నెరవేర్చడం కోసం రామరాజుకి అతిపెద్ద షాకే ఇవ్వబోతుంది. మరి రామరాజుకి రైస్ మిల్లులో సాగర్ చెయ్య చే చేయడానికి వీలు పడదు కదా జాబ్ వస్తే, మరి రామరాజు పరిస్థితి ఏంటి? మరి అసలైన కోడలు పాపం నర్మద తన తన పర్సనల్ విషయం తన భర్త కోసం తను ఆలోచిస్తుంది, కానీ రైస్ మిల్ కోసం రామరాజు ఆలోచిస్తున్నాడు. వీరిద్దరి మధ్య మరి పెద్ద పోరాటమే రాబోతుందా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే సాగర్ కాంపిటీషన్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారని తెలిస్తే రామరాజు గుండె బద్దలైపోతుంది. అది మరి ఎలా మరి నర్మద దాన్ని దాటివేస్తుందన్నది మనం ముందు ముందు చూడాల్సి వస్తుంది. అలాగే మరి ఇదిలా ఉండగా ప్రేమ కోసం నైట్ అంతా కష్టపడుతూ కార్ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే కారు డ్యా కార్ బ్రేక్ అవ్వడంతో టైర్ మార్చడానికి కోసం అని చెప్పి మరి ధీరజ్ వెంటనే టైర్ మా చేంజ్ చేయడానికి పెద్ద టైర్ వచ్చి అలవాటు లేక కాలు మీద పడిపోతుంది. కాలు మీద పడి కాలుకి బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అమ్మా అని చెప్పి గావుకేక పెడతాడు. తను పొద్దునంతా డెలివరీలు, సాయంత్రం అంతా కార్ డ్రైవింగ్. నిజంగా ధీరజ్ పరిస్థితి మామూలుగా లేదు. ఎంతో కష్టపడుతున్నాడు. కానీ ఆ కష్టం వెనకాల ఆర్జన లాభం కూడా ఉంది. డబ్బులు రాగానే మరి రోజు రోజుకి తను పెట్టుకున్న టార్గెట్ రీచ్ అవుతున్నాడు. ఇంకా దెబ్బ తగిలినాక క్యాబ్ని ఇచ్చేసి ఇంటికి బయలుదేరి వస్తాడు. అర్ధరాత్రి వేళ ప్రేమ ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా రావడం రావడంతోనే కుంటుకుంటూ వచ్చి ఇంకా పాపం అలా అలసిపోయి కాలికి రక్తం కారుతున్నా పట్టించుకోకుండా అలా లోపలికి రావడంతో ప్రేమ కూడా చూసుకోదు. ఇంకా తనకి భోజనం వడ్డించి ధీరజ్ వంక ప్రేమగా అలా చూస్తూ ఉంటుంది. ధీరజ్ తన వంక చూడకుండానే భోంచేసేస్తాడు. తన కాలు నొప్పి చాలా బలంగా అనిపిస్తూ ఉంటుంది. త్వరగా పెట్టవే ఆకలేస్తుంది అని చెప్పేసి భోంచేసి ఇంకా లోపలికి వెళ్ళి చాప దిండు వేసుకుని ఇలా ఒక్కసారిగా చాప మీద పడిపోతాడు. అమ్మా అంటూ అనగానే ఒక్కసారిగా ప్రేమ అక్కడికి వస్తుంది. రావడం రావడంతోనే కాలు చూస్తుంది. అరే ఏంట్రా ఇది అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి కాలు గాయానికి కట్టు వేస్తుంది. ఇంకా కన్నీ కన్నీటి పర్యంతంతో ధీరజ్ వంక చూస్తూ ఉంటుంది. నువ్వు నా కోసమే కదరా ఈ దెబ్బలని ఇవన్నీ అనుభవిస్తున్నావు. లేదంటే నీకు నువ్వు చక్కగా దర్జాగా చదువుకుని కాలేజ్కి వచ్చి ఎంతో హ్యాపీగా ఉండాల్సిన నువ్వు నా కారణంగా ఇంత బాధపడుతున్నావని చెప్పి పాపం కన్నీరు కన్నీటితో అలా చూస్తూ ఉంటే ఆ కన్నీరు ధీరజ్కి మరి ధీరజ్కి కన్నీరు స్పర్శ తెలుస్తుంది. వెంటనే కళ్ళు తెరిచి చూస్తాడు. పాపం ప్రేమను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి తర్వాత ధీరజ్ ఏం చేశాడు? ప్రేమ ధీరజ్కి మరి తన మనసులోని ప్రేమని ఆపుకోలేక ఒక్కసారిగా ఐ లవ్ యు ధీరజ్ అని చెప్పేస్తుందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ తెలుసుకుందాం. Thanks for watching.